హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ముఖ్యంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక కప్పు వరకు పచ్చి బఠానీ అయితే తీసుకున్నానండి. పచ్చి బఠానీ అయితే మన హెల్త్కి చాలా మంచిది కదా. అలాగే 1 కప్పు వరకు ఆలు పీల్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అయితే పక్కన పెట్టేశాను. అలాగే హాఫ్ కప్పు వరకు బీన్స్ ముక్కలు, 1 మీడియం సైజ్ ఆనియన్, 5-6 పచ్చిమిర్చి చీలికలు, 1 కప్పు వరకు టమాటో అయితే కట్ చేసి తీసుకున్నాను. హాఫ్ కప్పు వరకు క్యారెట్ ముక్కలు, మరీ పెద్దగా కాకుండా కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకుంటేనే బాగుంటుంది. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఇందులో కొత్తిమీర, పుదీనా. ముందుగా మిక్సీ జార్లోకి అయితే 1 కప్ వరకు టమాటో తీసుకున్నాం కదా, సో అవి ఇందులోకి యాడ్ చేసి అయితే మెత్తగా ప్యూరీ పట్టు అయితే తీసుకోవాలండి. మనకి టమాటో ప్యూరీ వలన ఏంటంటే గ్రేవీ అనేది థిక్గా వస్తుందని చెప్పేసి అయితే ఈ విధంగా మిక్సీ పట్టాలి. ఇట్లా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అయితే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి, ఆయిల్ మంచిగా వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకొని పోపును కాసేపు వేయించుకోవాలి. పోపు మంచిగా వేగిన తర్వాతకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకొని మనం వేసిన ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడాలండి. సో చూడండి, ఆనియన్స్ అనేవి మనకి ఇక్కడ కాస్త ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులోకి పుదీనా యాడ్ చేసుకుంటున్నానండి. మనం ఈ పోపులో పుదీనా వేయడం వలన ఏంటంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పుదీనా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి బఠానీలు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు. సో వీటన్నిటికీ ఆయిల్ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, నేను పీసెస్ అనేవి అయితే మరీ పెద్దగా కాకుండా ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసి తీసుకోవడానికే ప్రయత్నించండి. సో ఒకసారి అయితే ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకుంటే ఆయిల్ పట్టి కూరగాయ ముక్కలు అనేవి అయితే మంచిగా ఫ్రై అయిపోతాయండి. సో ఇప్పుడు దీనిపైనుంచి మూత పెట్టుకొని 10 నిమిషాల పాటైనా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేనైతే స్టెయిన్లెస్ స్టీల్ వాడుతున్నాను కాబట్టి నాకు ఎక్కువ అడుగు మాడనికైతే ఛాన్స్ అయితే ఉండదండి. మీరు ఒకవేళ నార్మల్ గిన్నెలో వండుతున్నట్టయితే అడుగు మాడుతుందా లేదా అని మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి ఈ వెజిటేబుల్స్ని అయితే. సో మీకు చూపించడం కోసమే నేను మూత తీసి మరి ఒకసారి ఈ విధంగా కలబెట్టి మరొకసారి మూత పెట్టుకొని అయితే 10 నిమిషాల పాటైనా ఉడికించుకున్నానండి. 10 నిమిషాల తర్వాతకైతే చూడండి, కూరగాయ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయాయి కదా. సో కూరగాయ ముక్కలు అయితే ఇక్కడ వచ్చేసి 60% అయినా ఉడుకుండాలండి. మీరు కావాలంటే చెక్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టమాటో ప్యూరీని అయితే యాడ్ చేసుకుంటున్నాను.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి. మా ఇంట్లో ఏంటంటే మేము కొంచెం కారం అనేది అయితే ఎక్కువనే తింటామండి, అందుకే కొంచెం నేను కారం అయితే ఎక్కువనే యాడ్ చేశాను. సో మనం వేసిన స్పైసెస్ అన్నీ మంచిగా కూరగాయ ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకొని అయితే మళ్ళీ ఒక్కసారి దీనిపైనుంచి మూత పెట్టుకొని 5-6 నిమిషాల పాటైనా ఉడికించారంటే టమాటా పచ్చితనం పోతుంది. ప్లస్ ఆ స్పైసెస్ అన్నీ కూరగాయ ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. 5 నిమిషాలు అయితే అయ్యిందండి. మూత తీసి అయితే మళ్ళీ ఒకసారి కలపెట్టుకొని ఇందులోకి అయితే నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు తినే గ్రేవీని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ 1.5 గ్లాస్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇన్ కేస్ ఇంకొంచెం మీరు గ్రేవీ తక్కువ కావాలి అనుకుంటే 1 గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక 4-5 మినిట్స్ పాటైనా ఉడికించారంటే మనకి గ్రేవీ అనేది కాస్త చిక్కబడుతుందన్నమాట. సో ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. లాస్ట్లో ఏముంది, యాజ్ యూజువల్గా కొత్తిమీర ఆకును వేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఉడికించారంటే వేడి వేడి కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఈ వెజిటేబుల్ మిక్స్డ్ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, మన హెల్త్కి అయితే చాలా మంచిది. ఎందుకంటే ఇన్ని రకాల వెజిటేబుల్స్ వేసి ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇలా చేసిన కర్రీని రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, ఎందులోకైనా the best combination అనే చెప్పగలను. మీ పిల్లల లంచ్ బాక్స్లోకి ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినగలుగుతారు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.